Happy good boy. ఏంట్రా మురళి, అటు ఇటు ఓ తెగ తిరుగుతున్నావు?
బావా, నీతో కొంచెం మాట్లాడాలరా.
చెప్పరా.
అంటే అదేంటంటే అది
నాంచకుండా మ్యాటర్ ఏంటో చెప్పరా.
ఇంట్లో వాళ్ళు పెళ్లి సెట్ చేశారా.
ఇంట్రెస్ట్ లేదని చెప్పేశారా?
అంటే అమ్మమ్మ అమ్మరహే అయ్యేలా ఉందంట. తను పోయే లోపల నా పెళ్లి చూడాలనుకుంటుందంట. అందుకే ఇంట్లో వాళ్ళు నన్ను పెళ్లి చేసుకోమంటున్నారా.
ఏంట్రా వీడు?
లైఫ్ అంతా ఇలానే ఉందాం, మన కోసం మనం బతుకుదాం అనుకున్నాం కదరా. మళ్ళీ ఇదేంటి కొత్తగా అమ్మమ్మ కోసం పెళ్లి చేసుకుంటా, అమ్మ కోసం తాళి కడతా, నాన్న కోసం పిల్లల్ని కంటానంటే ఏంటి?
నిజం చెప్పాలంటే నాకు కూడా పెళ్లి చేసుకోవాలనిపిస్తుందిరా. ఎన్నాళ్ళు ఇలా సోలోగా.
ఏంటి పెళ్లి పెళ్లి చేసుకుంటారా నువ్వు? మా అమ్మ చచ్చిపోతుంది, మా నాన్న చచ్చిపోతున్నాడు, మా అమ్మమ్మ చచ్చిపోతుంది, మా నాయనమ్మ చచ్చిపోతుంది, ఇలా సొలువు కబుర్లు చెప్తారు నాకు? ఏంట్రా ధర్మరాజు ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తావా? ఆస్ట్రేలియా కాదా? ఎంతో కబుర్లు చెప్తారు నాకు?
బావా, నా మాట ఒకసారి.
మిత్రద్రోహి.
Happy good boy. ఏంట్రా స్మార్ట్ షెఫ్, అటు ఇటు తెగ తిరుగుతున్నావు, నీకు కూడా పెళ్లి సెట్ అయిందా ఏంటి?
అవును బావా, బెలగేసేసావా?
గుంజి కొడతాను ఎతవా. దెయ్యంగా పట్టినా ఏంటి ఒక్కొక్కరికి, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు పెళ్లి చేసుకుంటా పెళ్లి చేసుకుంటా.
జస్ట్ కిడ్డింగ్ బావా. రే రే రే, నువ్వెక్కడికా? బ్యాగ్ చేతి పంపించేద్దావునా? నేనేదో జోక్ చేస్తే తమాషకి బావా.
జోక్ చేశారా తమాషకి? ఏంటి ఇంట్లో పెళ్లి గురించి మాట్లాడుతున్నారా?
చిచి లేదు.
లేదుగా. రే, మన శ్లోకాలు చదివి ఎన్ని రోజులైందిరా చేతు?
5 సంవత్సరాలు అయిపోయింది బావా.
చాలా రోజులైంది కదా. ఈ రాత్రి అంతా పట్టి పట్టి పొద్దున్నే అప్పచెప్పే, సరేనా?
గుడ్ నైట్ బావా.
నువ్వేంట్రా, నీకు కూడా ఆలోచన ఉందా పెళ్లి గురించి?
నేను ఇప్పుడు చదివిన శ్లోకాలు.
వెరీ గుడ్ నాన్న, వెళ్ళి బీరు ఓపెన్ చెప్పు.
ఓకే.
ఏరా నాన్న చైతు, పుస్తకం చదివావా? శ్లోకాలన్నీ బట్టి పట్టావా? ఇంకోసారి పెళ్ళి. ఈడు కూడా వెళ్ళిపోయాడు, వెళ్ళిపోయాడు.
ఏంటి జంప్ అయ్యాడు? నాకు తెలిసి కిటికీ నుంచి పారిపోయాడు బా.
ఛా, మాకు తెలదరా. రే కొంపతీసి నీకు కూడా అలాగే ఏమైనా సీక్రెట్ టాస్క్ ఉంటే ముందు చెప్పారా, ప్రిపేర్ అయిపోతాను.
ఛీ, ఆ ఇద్దరు అలా అనుకుంటా బా నన్ను. నా మీద అలాంటి డౌట్స్ ఏం పెట్టుకోకు బా. నేను చెప్పాను కదా బాబా, లైఫ్ లాంగ్ నీతోనే ఉంటానని.
దా దా ఈడలట్లే. రే సందీప్, రే సందీప్, సందీప్, సారీరా బావా, నాకు కూడా పెళ్లి సెట్ అయింది. ఆలక్లక్ కాదు ఆలక్లక్ కాదు అని చెప్పినప్పుడే క్యాచ్ చేయాల్సిందిరా. వాళ్ళు అట్లీస్ట్ చెప్పలేరు, నువ్వు చెప్పకుండా వెళ్ళావు, ద్రోహి. ఇన్నాళ్ళు ప్రేమ పెళ్లికి పర్మిషన్ ఇస్తేనే హర్ట్ అవుతారు అనుకున్నాను, కానీ ఇప్పుడు ఫ్రెండ్స్ ని కూడా దూరం పెట్టాలని తెలిసింది. solo brathuke so better union founder రా నేను. నాకు మీరు ఎవ్వరూ అవసరం లేదు. ఛాలెంజ్. మాయా, ఆ ముగ్గురు దొంగ ఎదలు పెళ్లి చేసుకుంటే వెళ్ళిపోరు మాయా.
ఏంట్రా? పోయారా? పోతారు పోతారు. రే నల్ల మురళీగాడి మీద నాకు ముందు నుంచి డౌట్ రే.
ఆడే ఫస్ట్ వెళ్ళిపోయాడు మాయా.
ఏంటి
ఇవాళ మీరు హాస్పిటల్ తీసుకెళ్తాను గుర్తుందా?
తీసుకెళ్తాను లేవే, యువతలు విరాట్తో మాట్లాడుతున్నాను. రే నువ్వేం కంగారు పడకు, ఎవడి కర్మ కాడే సంకనాకి పోతాడు.
కరెక్ట్గా చెప్పా మాయా, ఎవడి కర్మకు ఆడైపోతాడు.
నువ్వు కరెక్ట్గానే ఉన్నావుగా?
మనకేటి మాయా, పర్ఫెక్ట్ గా ఉన్నావు.
అలాగే ఉండు.
సరే మాయా, బాయ్. రే విరాట్, solo brathuke so better.
Come on, come on. నీ గర్ల్ ఫ్రెండ్.
రే హ్యాపీ హ్యాపీ, దుర్మార్గుడా, నీకు కూడా తోడు కావాలా?
Come on, come on.
రే పరా.
చూడండి, నేను మిమ్మల్నే పెళ్లి చేసుకోబేకు. నేను ఫిక్స్ ఆగిదిని, నువ్వు ఫిక్స్ ఆగిబిడి. కాల్ బ్యాక్. ఏంటి బ్రో, ఈ మధ్య సరిగా కనిపించట్లేదు?
నీకు వయసుతో సైట్ వచ్చి ఉంటది.
ఓ వైజాగ్ టైమింగ్ జోకు బ్రీజీ. మీ దండుపాలెం బ్యాచ్ పోయిన తర్వాత మీ సందడి తగ్గింది, కరెంటు బిల్లు వాటర్ బిల్లు కూడా తగ్గింది. తుంబా.
హ్యాపీయేగా?
Story this hour is coming from Kashmir.
చిన్నప్పుడు చిన్న నైజం అది.
హే రే, మన మూర్తన ఇంటర్వ్యూ రా.
ఓ సొంత ఇల్లు లేదు, ఓ సొంత కారు లేదు. అంటే నారాయణమూర్తికి ఏంటి సైకాలజీ అసలు, ఏంటి ఆలోచన? ఎందుకో నాకు ఓ ఇల్లు కొనుక్కోవాలి, ఏదైనా ప్రాపర్టీ దాచుకోవాలి అనేది లేకుండా పోయింది. అది లేదు. నా ఇంట్లో బీరువా లేదు, ఏమీ లేదు, లెక్క ఉండి పక్క ఫ్రెండ్స్ దగ్గర అప్పు తీసుకోవడం, ఫ్రీగా ఉండడం, హ్యాపీగా ఉండడం, అంతే.
సూపర్ అన్నా నువ్వు. అంతే.
కానీ ఒకటి ఏమనిపిస్తుందంటే మనిషి పెళ్లి చేసుకోవాలి.
మూర్తనా ఏటి మాట్లాడతావు మూర్తన్నా?
ఏ వయసులో జరగాల్సిన ముచ్చటావేశం జరగాలి, ప్రకృతి ధర్మాన్ని పాటించాలి, అలా ఇల్లు కట్టుకోవాలి.
ప్రకృతి ధర్మమా?
రెండు మోస్ట్ ఇంపార్టెంట్.
రే నువ్వు మాట్లాడుకో.
నేను పెళ్లి చేసుకోవాలి. ఎందుకు పెళ్లి చేసుకోలేదు, ఎంత పొరపాటు చేశాను అని ఇప్పుడు నేను ఫీల్ అవుతున్నా. ఇల్లు కట్టుకుంటే గూడు కట్టుకుంటే ఎంత బాగుండేది అని ఇప్పుడు ఫీల్ అవుతున్నా.
మూర్తన్నా ఏటి మీరేనా ఇది?
ఈ దశలో మా ఇంటికాడ నేను ఉంటున్న ఇంటికాడ నుంచి అలా చూస్తుంటే రెండు పక్షులు ఎగురుకుంటూ వెళ్తున్నాయి. ఎక్కడో ఒక చోట వచ్చి గూడు కట్టుకున్నాయి.
పక్షులా?
రెండు జంతువులు, అది పందులు లేకపోతే మృగాలు, పాములు, చీమలు పుట్లు కట్టుకుంటున్నాయి. గూడు ఏర్పాటు చేసుకుంటున్నాయి.
ఏం మాట్లాడుతున్నావు మూర్తన్నా?
నేను ఇప్పుడు చెప్పాల్సింది ఏంటంటే వచ్చే తరానికి, ఇప్పుడున్న తరానికి, ఓ ప్రియమైన మిత్రులారా, ఓ యువత యువకులారా, ఏదో సాధించాలి, ఏదో ఆశయాలంటూ మీరు పెళ్లి చేసుకోకుండా ఇలా ఉండొద్దు. టైంలో పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండండి, పిల్లలు బ్రహ్మాండంగా రండి, మంచిగా ఉండండి. ఆల్ the best అని చెప్తున్నా గురువారు.
ఆల్ the బెస్టా? కొంపతీసి పెళ్లి చేసుకున్న మూర్తాన్ని ఎందుకు అలా అన్నట్టు? మామూలుగా మూర్తను అలా మాట్లాడ్డే, ఏదో క్యాల్కులేషన్ మిస్ అయి ఉంటుందిలే. రెండు పందులు, రెండు మృగాలు, రెండు పక్షులు అన్నీ. Okay focus.
పెళ్లి చేసుకో బ్రదర్.
మూర్తనా?
కాఫీ తీసుకోండి సార్.
ఇక్కడ కాదు, వెళ్ళిపోలే. రెండు పక్షులు, రెండు పాములు, ఇక్కడ కూడా రెండు రెండా? నా వల్ల కాదు, వెళ్ళిపోలే వెళ్ళిపోలే, అర్జున్కి వెళ్ళిపోలే. అమ్మో, come on Virat, come on come on. Yes, yeah Murali super. Virat, నువ్వు సింగిల్ మ్యాన్ షోరా, సూపర్.